Kumbam Anil Kumar Reddy గారు.
అధ్యక్ష నమస్కారం. అధ్యక్ష ధన్యవాదాలు. మొదటిసారిగా అసెంబ్లీలో మాట్లాడటానికి అవకాశం కల్పించినందుకు, మరి భువనగిరి నియోజకవర్గం నుంచి గెలవడం, మరి ఒక ప్రజాపాలనలో భాగంగా మరి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి బడ్జెట్లో పాల్పంచుకోవడం చాలా సంతోషం. మరి ఈరోజు ముందుగా ముఖ్యమంత్రి గారికి, మరి అలాగే ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే మా భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి, మరి అట్లనే హైదరాబాద్కు సంబంధించి మూసీ రివర్ డెవలప్మెంట్ కింద, మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కింద వెయ్యి కోట్ల రూపాయలు మంజూరు చేసి మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంటే కాక మూసీ ప్రక్షాళనలో భాగంగా ఈ రెండింటి పేరు మీద వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చి మాకు అనేక దశాబ్దాల నుంచి ఈ మూసీ ప్రక్షాళన కోసం మేము పదే పదే మాట్లాడుతూ ఉన్నాం. మొత్తము కాలుష్యమైనటువంటి మా ప్రాంతంలో మరి మూసీ ఆ ప్రాంతం గుండా ప్రవహిస్తూ మరి కాలుష్యము, మరి ఇతరత్ర ఫ్యాక్టరీల కాలుష్యం అయితేంది, హైదరాబాద్ డ్రైనేజ్ అయితేంది, ప్రవహించే మూసీ ఈరోజు మూసీ ప్రక్షాళన జరుగుతుందనే నమ్మకం. ఆ వెయ్యి కోట్లు మరి బడ్జెట్లో పెట్టినందుకు మీ ద్వారా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం అధ్యక్ష. మరి అట్లనే మరి ఒకటి చెప్పాలి అధ్యక్ష, నియోజకవర్గాలకు ఒక సమాన ప్రతిపత్తి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాష్ట్ర సంపద బడ్జెట్ కేటాయించినప్పుడు మరి గత పదేండ్ల పాలనలో మరి ఈ యొక్క నియోజకవర్గాలకు మరి నిధులు కేటాయించినప్పుడు సమాన ప్రాతిపదికన జరగలేదు. వాళ్లకు తోచిన విధంగా మరి వాళ్ళ ప్రతిష్ట కోసం అంతకుముందు పెట్టిన ప్రాజెక్టుల పేరు మార్చి మరి ప్రా ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును మరి కాళేశ్వరం ప్రాజెక్టుగా మార్చి వాళ్ళ ప్రతిష్ట కోసం కానీ ఇతర స్వలాభాల కోసం కానీ వేలాది కోట్లు, లక్షల కోట్ల వరకు వెచ్చించి మరి ఇక్కడ మాలాంటి నియోజకవర్గానికి ఈ మూసి ప్రక్షాళన కానీ మురికి నీళ్లతోటి వ్యవసాయం చేసే మా రైతుల కోసం వంద కోట్లు అడిగితే ఇవ్వని పరిస్థితి. మాకు సంబంధించిన మరి రైతులకు ఇబ్బంది ఉండే ఆ సాగునీరు కాలువలైన మాకు బునియాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు నిధులు కావాలంటే ఇవ్వని పరిస్థితి. ఓ పక్క లక్షల కోట్లు పెట్టి మరి ఆ రోజు ఈరోజు ఆ లక్ష కోట్లు పెట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు కుంగిపోయింది. మరి తెలంగాణ ప్రజల డబ్బు మరి మొత్తం కూడా గోదావరి పాలైన పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు అధ్యక్ష మీ ద్వారా మేము చెప్తా ఉన్నాం, మరి ఈ యొక్క సమాన ప్రాతిపదికన ఒక ఈక్విటబుల్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ బడ్జెట్ కూడా అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరి అట్లాంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు కూలిందంటే అది కూలలేదు, మీరు ఇమ్మీడియట్గా నీళ్ళు ఇవ్వండి అని చెప్పి ఇక్కడ గోదావరి నీళ్లు మొత్తం మళ్ళా సముద్రంలో కలిసేటట్టు చేసిండ్రు, ప్రజల డబ్బులు గోదావరిలో పోయేటట్టు చేసిండ్రు. మరి ఇది వదిలిపెట్టి అక్కడ నల్లగొండలో పోయి మీటింగ్ పెట్టి ఈరోజు కృష్ణానది గురించి మాట్లాడుతుండ్రు. గోదావరిని ముంచిండ్రు, అక్కడ ఈ రైతాంగాన్ని ముంచిండ్రు, మరి ప్రజల సొమ్మును ఈరోజు ముంచి గోదావరి పాలు చేసి నల్గొండ గురించి ఈరోజు మరి కేసీఆర్ గారు మాట్లాడుతుండ్రు అమాయకునిగా. మరి ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతుండ్రు. ఇది చాలా అన్యాయం, చాలా దారుణం. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఎక్కడ ఇట్లాంటి పరిస్థితి నిన్న పోయి చూసినాము. కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ ప్రాజెక్టు ఈరోజు అది క్రాక్లు కాదు, మొత్తం నిట్ట నిలువున ప్రాజెక్టు పగిలిపోయింది. మరి నీళ్లు ఉండే పరిస్థితి లేదు. ఓ పక్క ముఖ్యమంత్రి మరి మాజీ మంత్రి కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి గారు మరి నీరిచ్చే ప్రక్రియ మొదలు పెట్టండి అంటున్నాడు. అంటే అడిగేటోడు లేకనా, కనీసం జిమ్మదారి వహించాలి, ప్రాజెక్టు కూలిపాయే మాట్లాడ కనీసం తల దించుకోవాలి కొద్దిగా నన్న, అది లేకుండా ఇంకా ఉల్టా పోయి దబాయించి మాట్లాడుతుండు. ఏది ఉల్టా చోర్ కోత్వాల్కు డాంటే అన్నట్టుగా నిజంగా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొన్న బడ్జెట్ స్పీచ్లో ఇరిగేషన్ దాంట్లో చెప్తా ఉండ్రి. ఇది నిజంగా అట్లాంటి పరిస్థితి ఉంది. ఇది అన్యాయం, దారుణం. లక్ష కోట్లు ముంచి ఏమి తెలియనట్టు ఏమి ఎరగనట్టు ఈరోజు మాట్లాడుతుందంటే ఇది నిజంగా విజిలెన్స్ వాళ్ళు చెప్తా ఉన్నారు, సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ ఫెయిల్ అయిందంటే పియర్స్ ఫెయిల్ అయినాయి, రాఫ్ట్ ఫెయిల్ అయింది, మరి ఆ కాఫర్డ్ ఏదైతే మరి ఆ ఆప్రాన్ ఉంటుందో ఆ స్లాబ్స్ చేస్తారో ఆ స్లాబ్ చేయలేదు. సగం నది పరివాహక ప్రాంత సగం నదిలో మరి ఆ ప్రాజెక్ట్ కంటే ముందు ఆ స్లాబ్స్ వేయాల్సి ఉంటుంది, ఆ ఆప్రాన్ వేయాల్సి ఉంటుంది, వేయలేదు. వేయక ముందే ఇనాగ్రేషన్ చేసిండ్రు, ఆ తర్వాత మెయింటెనెన్స్ లేదు. కట్టిన మూడేళ్లకే మరి ఆ ప్రాజెక్ట్ కూలిందంటే ఇది చాలా బాధాకరణం. ఇది నిజంగా మరి కేసీఆర్ గారు కనీసం తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీర్లు తెలియక కాదు, ఇంజనీర్లకు కనీసం వాళ్ళకి ఇండిపెండెన్స్ ఇవ్వకుండా, వాళ్ళ ఆలోచనకు తావియకుండా, ఇది కేసీఆర్ గారి ఆలోచనకు తగ్గట్టుగా వారే డిజైన్ చేసి వారే కట్టినట్టుగా మరి కాంట్రాక్టర్లో ఎవరో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేసి ఓ ప్రాజెక్ట్ కట్టి కూలగొట్టే పరిస్థితి తీసుకొచ్చినట్టు ఇది చాలా దారుణం అధ్యక్ష. ఇట్లాంటి పరిస్థితి రావడం మాత్రం చాలా దారుణం. మరి ఏదేమైనప్పటికీ ఇట్లాంటి పరిస్థితులు రాకుండా ఉండాల్సిన అవసరం ఉంది. ఇది తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం అధ్యక్ష. ఇంకో విషయం, ఈ మధ్య కాలంలో మేము చూస్తూ ఉంటే మరి సంబంధించిన గడిచిన పదేళ్ల నుంచి సంబంధించిన విద్యా విద్యారంగానికి చూస్తే కస్తూర్బా స్కూల్స్ చూస్తే కస్తూర్బా స్కూల్స్ పర్సనల్గా మేము విజిట్ చేసినప్పుడు ఆ కస్తూర్బా స్కూల్స్లో కనీసం బెంచీలు కూడా లేవు. అక్కడ ఒక స్కూల్కి వెళ్తే కరెంటు కూడా లేని పరిస్థితి, నీటి వసతి లేదు. మా సొంత మండలం వలిగొండకు వెళ్తే అక్కడ కూడా ఆ కస్తూర్బా స్కూల్స్లో ఫర్నిచర్ లేదు, ఒక్క క్లాస్కి మాత్రం ఫర్నిచర్ ఉంది. అంటే ఏ విధంగా విద్యార్థి విద్యార్థినులు కస్తూర్బా స్కూల్స్ అంటే గర్ల్సే కాబట్టి ఏ విధంగా బాధపడుతున్నారు. లక్షల కోట్లు ఒక ధనిక రాష్ట్రంలో లక్ష కోట్లు లక్షల కోట్లు అడ్డగోలుగా ప్రాజెక్టుల మీద పెడతారు తప్పితే ఇట్లాంటి స్కూల్స్ మరి అవన్నీ దుర్వినియోగం చేస్తారు. ఈ స్కూళ్ళ వ్యవస్థ ఎట్లా ఉంది, బాలికల వసతి గృహాలు ఎట్లున్నాయి, గురుకులాలు ఎట్లా ఉన్నాయి, మోడల్ స్కూల్స్ ఎట్లా ఉన్నాయి. మోడల్ స్కూల్స్ చూస్తే అదే పరిస్థితి ఉంది, ఇబ్బందికర పరిస్థితి ఉందని కూడా చెప్తూ మరి అట్లనే ఇంతకుముందు మరి ఈ ప్ర మిస్ ఇంకా మిషన్ భగీరథ కూడా చూస్తే అధ్యక్ష మా ప్రాంతంలో అయితే మిషన్ భగీరథలో నీళ్ళు వస్తలేవు. నలభై నలభై ఐదు వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు మిషన్ అంతకుముందన్నా మా కృష్ణా వాటర్ ఏదో వస్తుండే, మిషన్ భగీరథ పెట్టినరు, కొన్ని చాలా వరకు ఇంటింటికి నల్ల అన్నారు, ఇంకా సగం ఇండ్లకు నల్లాలు రాలే. పెట్టిన నల్లాలల్లో కూడా నీటి వసతి లేదు, నీళ్ళు వస్తలేవు. నీళ్లు రాక పంపింగ్ సరిగ్గా చేయక పంపింగ్ పంపింగ్ వసతి లేదు, సోర్స్ నుంచే నీళ్ళు వస్తలేవు. అక్కడికి నీళ్ళు వచ్చి డిస్ట్రిబ్యూషన్ కాదు, సోర్స్ నుంచే నీళ్ళు వస్తలేవు, సగం నీళ్ళు కూడా వస్తలేవు, నలభై యాభై శాతం నీళ్ళే వస్తే ఆ వచ్చిన నీళ్ళతోటే మరి మిషన్ భగీరథ అధికారులు నీటి వసతి డిస్ట్రిబ్యూషన్ చేస్తుండ్రు. ఆ నీళ్లు సరిపోక అక్కడ బోర్ వాటర్, బోర్ల నుంచి వచ్చిన వాటరే నింపితే మరి ఆ మిషన్ భగీరథ వాటర్ కూడా కలుషితం అవుతుంది. మరి ఎంత డబ్బు వెచ్చించి తెచ్చిన నీరు ఒక్కసారి ఆ బోర్ వాటర్, అది కూడా మూసి నది పరివాహక ప్రాంతం, పొల్యూషన్ నీళ్లు కలిపితే మళ్ళా నీళ్లు అంత దూరం నుంచి తెచ్చిన ప్రయోజనం లేదు. మిషన్ భగీరథ టోటల్గా వేల కోట్లు వెచ్చించి టోటల్గా ఫెయిల్ అయిందని చెప్పి ఆ వ్యవస్థ కూడా ఫెయిల్ అయిందని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎస్టీ హాస్టల్స్ల పరిస్థితి అట్లనే ఉంది. ఇది ఈ విధంగా ఇబ్బందికర పరిస్థితులే ఉన్నాయి తప్పితే వేరే ఏం లేదు. హాస్పిటల్ ఫెసిలిటీ కూడా మండలానికి ముప్పై పడకల హాస్పిటల్ అన్నారు, అవి జరగలే. ఉన్న హాస్పిటల్స్లో కూడా ఏరియా హాస్పిటల్స్ కూడా సరిగ్గా లేవు, విద్య లేదు, వైద్యం లేదు. ఇవన్నీ కూడా ఇబ్బందికర పరిస్థితుల్లే ఉన్నాయి. గత పదేళ్ళ నుంచి అన్యాయమే జరిగింది తప్పితే ఇవన్నిటి మీద కూడా మరి అప్పుల కుప్ప రాష్ట్రంగా మిగిల్చిన మరి ఈ బీఆర్ఎస్ మాజీ మరి ముఖ్యమంత్రి కానీ అంతకుముందు ప్రభుత్వం ఈ అప్పుల కుప్ప రాష్ట్రంగా చేసినప్పటికీ మరి ఈరోజు సాహసోపేతంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరి ఒక ప్రజా రంజక బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అట్లనే అట్లనే మరి వారు ఇప్పుడు పదేళ్ల నుంచి అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసి నిధులు ఇవ్వక విద్య విద్య కానీ వైద్యం కానీ హాస్పిటళ్ళను కానీ స్కూళ్ళను కానీ వీటన్నిటిని కూడా మరి పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మాకు సంబంధించిన భువనగిరికి సంబంధించిన సాగునీరు కాలువలకు బడ్జెట్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ మూసి ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇట్లాంటివన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం బాధ్యత మా అందరి మీద, ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఖచ్చితంగా ఇంతకుముందు ఒకటి మంచిగా అనిపించింది, కూనంనేని సాంబశివరావు గారు మాట్లాడుతుంటే ఈరోజు బాధ్యతగా మాట్లాడినారు వారు. ఈరోజు ఇది సాధ్యమన్నారు. అంతకుముందు మరి కడియం శ్రీహరి గారు మాట్లాడినప్పుడు అన్నారు, నిధులు ఎక్కడ సరిపో, నిధులు ఏడికెళ్ళి తెస్తారన్నారు. యాభై మూడు వేల కోట్లు మేము బడ్జెట్లో ప్రతిపాదించినాం. ఏదైతే ఆరు గ్యారంటీల కోసం ఇవి చేస్తామని దృఢ సంకల్పంతో పదేళ్ళు ఏది చేయలే, పదేళ్ళు ఒక ఇల్లు కట్టేయలే, ఐదేళ్ళు గడిచిన ఐదేళ్ళు రుణమాఫీ చేయలే, ఏది చేయక నిరుద్యోగ భృతి ఇయ్యలే, ఎస్సీ రిజర్వేషన్లు ఇయ్యలే, ఎస్టీలకు రిజర్వేషన్లు ఇయ్యలే, అనేకం చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి. మరి ఈరోజు మేము ఈ కార్యక్రమాలన్నీ చేస్తామంటే యాభై మూడు వేల కోట్లు ప్రతిపాదిస్తే ఇది ఎక్కడికి వెళ్ళి సాధ్యమని కడియం శ్రీహరి గారు అంటే ఒక నెగటివ్ మోడ్ తోటి అంటారు. ఈరోజు కూనంనేని సాంబశివరావు గారు అంటారు, మరి ఇది సాధ్యము. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా చేసిండ్రో ఒక దృఢ సంకల్పం ఉండి ఒక మానవీయ కోణం ఉంటే ఇవన్నీ సాధ్యం. అవన్నీ కూడా ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా అమలు జరుగుతాయి. అమలు చేసే మరి దృఢ సంకల్పం ఈ ప్రభుత్వానికి ఉంది. కడియం శ్రీహరి గారు ఏ విధమైన లెక్కలు చేసిండో మేం చెప్పినాము, ప్రజా పాలనలో చెప్పినాం, డేటా అంతా తీసుకున్నాం, అప్లికేషన్లు తీసుకున్నాం, ఆ డేటా క్రోడీకరిస్తున్నాం, డిజిటలైజ్ చేస్తున్నాం. దాన్ని బట్టి విధి విధానాలు ఉంటాయి. ఏ విధంగా మరి అందరికీ అర్హులందరికీ మేలు చేసే కార్యక్రమం మరి ఈ తప్పకుండా ఈ యొక్క ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు జరుగుతాయి. కాకపోతే కొంత వెనక ముందు అయితే తప్పితే ఈ కేసీఆర్ లాగా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం లాగా ఐదేండ్లు పదేళ్ళు జరిగే పరిస్థితి ఉండదు. నెలలల్లనే కొన్ని నెలలల్లా ఇవన్నీ కూడా అంచెలంచెలుగా జరిగే కార్యక్రమం ఖచ్చితంగా అవుతుంది. అట్లాంటి దృఢ సంకల్పం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉందని చెప్తూ అధ్యక్ష సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.